Hi guys, welcome to R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి వీడియో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. చూస్తున్నారు కదా, మంచి ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే బీరకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి మా పెరట్లో పండించిన బీరకాయలండి. ఇవైతే మేము కర్రీ చేసుకుంటున్నాము ఈరోజు. ఇవి కర్రీ మేము మా ఇంట్లో ఎలా చేసుకుంటామని చెప్పేసి అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ గురించి ఇంకా మీరు ఎన్ని రకాలుగా బీరకాయ కర్రీ అనేది చేసుకుంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, బీరకాయలు అయితే మా అమ్మ ఇక్కడైతే కట్ చేస్తుంది. ఆల్రెడీ దానిపైన ఉన్న తొక్క ఉంటుంది కదండి, అదైతే కొంచెం తీసి మొత్తం పూర్తిగా అయితే తీయకూడదండి. చూస్తున్నారు కదా, అలా కొంచెం ఇట్లా పైకి కనిపిస్తుంది కదా, అది జస్ట్ ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కట్ చేసుకోవడం అంటే కట్ చేసుకోవడం కాదండి, పీలర్ ఉంటుంది కదా, ఇట్లా తీసేది ఉంటుంది కదండి, దాంతో ఇట్లా తీయడం అన్నమాట. చూస్తున్నారు కదా, అలా తీసేసుకొని మనం ఇవి ముక్కలుగా కట్ చేసుకొని అయితే కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఈ బీరకాయ పప్పు అయినా లేదంటే పప్పులో బీరకాయ కూడా వేసుకుంటారు, రెండు రకాలుగా చేస్తారు బీరకాయ పప్పు అనేది. అలాగే ఎగ్ బీరకాయ కూడా చేస్తారన్నమాట. ఒక త్రీ ఫోర్ అంటే ఒక మూడు నాలుగు రకాల టైప్స్ ఆఫ్లో చేస్తారన్నమాట బీరకాయ అనేది. అయితే మేమైతే ఇక్కడ ఈ విధంగా చేస్తున్నాము. ఓన్లీ బీరకాయనే చేస్తున్నాము, పప్పు అలాంటివి ఏమి యాడ్ చేయకుండా బీరకాయ టమాటో అయితే వేసి చేస్తున్నాం అన్నమాట. ఇవి కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత అయితే మిగతా ప్రాసెస్లోకి అయితే మనం వెళ్ళిపోతాము. చూస్తున్నారు కదా, ఇక్కడ కట్ చేస్తుంది కొడవలతో మా అమ్మ అయితే ఇక్కడ కోస్తుంది అన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకు బీరకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. మంచిగా ఏమంటారు, అన్నం తినాలనిపిస్తుంది, అంత అంటే కడుపు నిండిపోతుంది అన్నమాట. చికెన్ వీటికంటే కూడా బీరకాయ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో పీచు పదార్థం అనేది ఉంటుంది కాబట్టి ఫైబర్ చాలా హెల్త్కి మంచిది అన్నమాట. బీరకాయ రెగ్యులర్గా మనం తీసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బీరకాయలు అయితే కట్ చేయడం అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే మనం స్టార్ట్ చేద్దాం. బీరకాయలు అనేవి కట్ చేసుకున్న తర్వాత ఇవి నేను ఆల్రెడీ ఇవి తొక్క తీసిన తర్వాత కూడా వాష్ చేశాను, కానీ మళ్ళీ వాష్ చేస్తున్నాం. ఈ బెండకాయలు ఏంటంటే ఇవి మార్నింగ్కి కూర చేసుకోవడానికి అని చెప్పేసి మా చెట్లకున్న బెండకాయలే అన్నమాట. ఫ్రెష్గా ఎంత బాగున్నాయో చూడండి. ఇవి మార్నింగ్ అంటే ఇప్పుడు ఈ బీరకాయ కర్రీ చేసేది ఈవినింగ్ అన్నమాట. బెండకాయలు అయితే మార్నింగ్ కోసం కోసుకొచ్చుకొని అయితే ఇంట్లో పెట్టుకున్నాము.
అంటే పెట్టుకుంటే ఈవినింగ్లో పెట్టుకుంటే మార్నింగ్ లేచినప్పుడు తొందరగా కూర అన్నం అనేది చేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఉంటే చాలా తొందరగా అయిపోతుంది. మళ్ళీ వెళ్ళి కోసుకొచ్చుకోవడం అలా ఏమి ఉండదు కాబట్టి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే బీరకాయలు అయితే వాటర్ వేసి అందులో అవైతే వాష్ చేసుకుంటున్నాము. బీరకాయలు అయితే బీరకాయలు వాష్ చేసిన తర్వాత మనము ఇంకా టమాటాలు, ఉల్లిగడ్డ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఎక్కువ లేవండి, కొన్ని ఉన్నాయని చెప్పేసి ఇంకా పచ్చిమిర్చి ఏమద్దు వేయకు, ఓన్లీ కారం వేసుకుందామని చెప్పిన మా అమ్మతో అయితే ఈ పచ్చిమిర్చి వేయకుండా అయితే చేస్తున్నాము. పచ్చిమిర్చి వేసినా వేయకపోయినా కారంతో చేసుకున్నా కూడా బీరకాయ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. బీరకాయ ఎవరెవరికి ఇష్టం అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే కడగడం అయితే అయిపోయింది బీరకాయలు అనేవి అయితే. ఇందులో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బీరకాయలో హెల్త్కి మంచిది, పీచు ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఎవరైనా డైజెషన్ సిస్టమ్తో బాధపడుతున్న వారైతే బీరకాయ కంపల్సరీ తీసుకోవాలి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, టమాటోలు చాలా మొత్తం వరకు అయితే ఖరాబ్ అయిపోయినాయి. అవి ఖరాబ్ అయినాయి అన్నీ పక్కన పెట్టేస్తుంది. మంచిగా ఉన్నవి కట్ చేద్దామని చెప్పేసి అయితే చూస్తుంది అన్నమాట. చూడండి ఎలా మొత్తం వాటరు అక్కడ గిన్నెలో పడిపోయి ఉన్నాయి. మార్నింగే ఫ్రెష్గా చేసి కడిగేసి పెట్టింది అమ్మ అయితే, కానీ సాయంత్రం అయ్యేసరికి అయితే మొత్తం అంత ఘోరంగా అయిపోయినాయి చూడండి. అంత పుల్ల పుల్ల వాసన వస్తుంది అవి పాడైపోయిన తర్వాత అయితే. ఇవైతే మొత్తం టమాటోలు అయితే కడిగి అవి కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, టమాటోలు అయితే ఆల్రెడీ కడిగేసి అంత గిన్నెలో వేసేసి ఉంచింది. ఒక సిక్స్ వరకు అయితే టమాటోలు అయితే కట్ చేస్తుంది అన్నమాట. ఎందుకంటే అవి ఇప్పటికే ఖరాబ్ అయినాయి కదా, పాడైపోయినాయి. ఇంకా మార్నింగ్ వరకు ఉంటే ఇంకా పాడైపోతాయి అని చెప్పేసి అయితే ఒక సిక్స్ వరకు కట్ చేస్తుంది. ఇంకా పాడవడం ఎందుకు, కర్రీలో వేసుకున్న కర్రీ కొంచెం గ్రేవీ లాగా బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇంకా ఎక్కువనే కట్ చేస్తుంది అన్నమాట. పాడైపోవడం ఎందుకు అనవసరంగా అని. ఇవి టమాటోలు కట్ చేసుకున్న తర్వాత అయితే ఉల్లిగడ్డ అనేది కట్ చేసుకోవాలి. బీరకాయలో శనగపప్పు వేసుకొని కూడా కొంతమంది చేసుకుంటారండి, కానీ మేము ఎప్పుడైతే అలా చేయలేదు. ఇక్కడ అగరబత్తి ఏంటంటే దోమలు వస్తున్నాయని అమ్మ చెప్పింది అన్నమాట. దోమలు వస్తున్నాయి, అది అగరబత్తి అంటించు అంటే నేను అగరబత్తి అయితే ఇక్కడ పెడుతున్నాను. అంటే దోమలకు సంబంధించింది ఇది, స్మెల్కి సంబంధించింది కాదు. ఈ స్మెల్ కూడా ఏం రాదు, దోమలు అయితే చనిపోతాయి దీనికి, దీని స్మెల్కి. పెద్దగా మనకైతే స్మెల్ అయితే ఏం రాదన్నమాట దీనివల్ల.
ఇక్కడ నేను తలుపులో పెడుతున్నాను, కొంచెం కూడా ప్లేస్ లేదని అటు ఇటు ఇట్లా చూస్తూ అక్కడ తలుపులో అయితే పెట్టేస్తున్నాను అన్నమాట నేను. దీనివల్ల దోమలు అయితే మంచిగా చనిపోతున్నాయి. అంటే ఇంతకు ముందు కూడా ఒకసారి పెట్టాము. ఇది ఆయుర్వేదిక్ది కూడా ఉంటుంది అన్నమాట. ఇది అగరబత్తివి దోమలు చనిపోవడానికి. ఇది ఆయుర్వేదిక్ కాదు, ఇది కొంచెం కెమికల్ యూజ్ చేసిన అగరబత్తియే. ఇక్కడైతే కట్ చేయడం అయితే అయిపోయింది. టమాటోలు అలాగే ఉల్లిగడ్డ కూడా రెండు కూడా కట్ చేసాము. కట్ చేసిన తర్వాత అయితే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని మనం కర్రీ అనేది స్టార్ట్ చేసుకుందాము. ఓకే గాయస్, ఇక్కడ మనం ఆయిల్ అయితే వేసుకున్నాము కదా గంజిలో. అయితే ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం పోపు గింజలు అనేవి యాడ్ చేసుకుందాము. పోపు గింజలు యాడ్ చేసుకున్నాక ఇంకా ఉల్లిగడ్డ బీరకాయ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడవుతుంది ఇక్కడ. ఓకే అండి, ఆయిల్ వేడైంది కదా. వేడయ్యాక ఇందులో అయితే మెంతులు అయితే ఫస్ట్ యాడ్ చేసుకున్నాము. మెంతులు వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిపోతుంది కదా. ఇది వేగిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అయితే ఆంటి గింజలు అనేవి వేసుకుంటున్నాము ఇక్కడైతే మేము. అవి కొంచెం కలర్ అనేవి చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయినాకనే లాస్ట్కి ఆంటి గింజలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అవి చాలా చిన్నగా ఉంటాయి. ఆంటి గింజలు అనేవి చాలా తొందరగా ఏమంటారు కలర్ చేంజ్ అవుతాయి. అలాగే మరియు తొందరగా ఇట్లా వేడిపోతాయి, అంటే మాడిపోయినట్టుగా ఇట్లా అవుతాయి అన్నమాట. అయిపోయాక లాస్ట్కి అయితే మనం ఉల్లిగడ్డ అయితే వేసుకుంటున్నాము. ఉల్లిగడ్డ వేసుకొని ఇవి కొంచెం కలర్ అనేవి చేంజ్ అవ్వాలి. ఇది కొంచెం ఆల్రెడీ చూస్తున్నారు కదా మీరు, కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత ఇందులో అయితే అల్లం వేసుకున్నాము. అల్లం వేసుకున్నాక మనం పసుపు అయితే వేసుకోవాలి. మా అమ్మ పసు పసుపు వేయకుండా ధనియాల పౌడర్ వేసిందన్నమాట. ధనియాల పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ పసుపు వేస్తుంది. యాక్చువల్గా అయితే పసుపు అల్లం అనేవి రెండు ఒకటేసారి పడాలి. నెక్స్ట్ అవి రెండు అయిపోయిన తర్వాత ధనియాల పౌడర్ వేయాలి. కానీ మా అమ్మ నేను ఇలాగే చేస్తా అంటుంది, నేనైతే అట్లా చెయ్యను. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసినాక లాస్ట్కి ధనియాల పౌడర్ అయితే వేస్తాను. కాకపోతే మా అమ్మ అయితే ఇలా చేసింది. అవి అనేవి కొంచెం ఇలా పచ్చివాసన పోయే వరకు కలుపుకున్న తర్వాత బీరకాయలు అయితే వేసుకుంటున్నాం. కట్ చేసుకున్న ముక్కలు అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులో మనం వాటర్ వేయాల్సిన పని ఏం లేదు, మొత్తం బీరకాయలకే వాటర్ అనేది ఉంటుంది కదండి ఎక్కువ, ఆ వాటర్తోనే ఉడికిపోతుంది అన్నమాట. ఇంకా వేరే సపరేట్గా మనం వాటర్ అనేవి యాడ్ చేసుకోవాల్సిన అసలు పని ఏమి ఉండదు. చాలా తొందరగా ఈజీగా కుక్ అయిపోతుంది. ఈ సింపుల్గా మంచిగా తొందరగా ఈజీగా అయ్యే వంట ఏమైనా ఉందంటే బీరకాయ అండి. చాలా వెరీ ఈజీగా అయిపోతుంది అన్నమాట సింపుల్గా. ఇందులో ఎండు రొయ్యలు అలాంటివి కూడా వేసుకొని చేసుకుంటారు. ఇక్కడైతే పక్కనైతే కొంచెం మార్నింగ్కి నా కోసమని మా అమ్మ పాలుంచిందన్నమాట. పాలుంచితే అవి నేను తాగలేదు. అయితే ఇప్పుడు మా అమ్మ టీ పెట్టుకుంటుంది, నాకు హెడ్ ఎక్కువ తలనొస్తుంది అని చెప్పేసి. అయితే నేనైతే అసలు టీ తాగను, కాఫీ ఇలాంటివి ఏం తాగను. తాగితే అప్పుడప్పుడు పాలు తాగుతాను కానీ ఇలాంటి ఇలాంటివి అయితే అలవాటు లేదు నాకు. నేను ఇంకా అలవాటు చేసుకోలేదు. అలవాటు చేసుకున్నా కూడా ఎందుకు నాకు అసలు ఇష్టం ఉండదు టీ కాఫీ ఇలాంటివి తాగడం అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ పక్కనైతే కూర అనేది మనకు రెడీ అవుతుంది. ఇందులో కొంచెం మనం ఉప్పు అనేది వేసుకుంటున్నాము. ఉప్పు వేసుకొని కొంచెం కలుపుకొని మళ్ళీ ఉడుకు ఉడికించాలి. చూస్తున్నారు కదా వాటర్ ఎలా ఉన్నాయో చూడండి. మనం వాటర్ పోయాల్సిన అవసరమే లేదు, వాటర్ అనేవి చాలా ఉన్నాయి అందులోనే. అవి వాటర్ అనేవి మొత్తం ఇంకిపోయే వరకు మన కూర అనేది కూడా రెడీ అయిపోతుంది. ఇందులోనే మనం కొంచెం కారం వేసుకొని ఉడికించుకుంటే ఇంకా ఆ వాటర్లోనే కర్రీ అనేది రెడీ అవుతుంది అన్నమాట. మనం టమాటాలు అయితే లాస్ట్కి వేసుకోవాలి, ఎందుకంటే మనం బీరకాయలు ఇట్లా కొంచెం వాటర్ వాటర్ ఉన్నప్పుడే మనం టమాటాలు అనేది వేసుకుంటే బీరకాయ అనేది సరిగ్గా ఉడకదు. ఎందుకంటే అది కొంచెం పులుపులాగా ఉంటుంది కదా టమాటా అనేది, అందుకని చెప్పేసి మనం లాస్ట్లో వేసుకోవాలి. చూసారు కదా వాటర్ అనేవి మొత్తం అయిపోయినాయి, ఇంకా కొన్నే ఉన్నాయన్నమాట. అయితే మనం ఇప్పుడైతే టమాటాలు వేసుకోవాలి. ఇక్కడ టమాటాలు అయితే ఎక్కువనే కట్ చేసుకున్నామండి, ఎందుకంటే టమాటాలు అన్నీ మొత్తం పాడైపోయి ఉన్నాయి కాబట్టి అవి ఇంకా మార్నింగ్ వరకు ఉంటే ఇంకా పాడైపోతాయి, కర్రీలో అన్నా వేసుకుందామని చెప్పేసి అయితే టమాటాలు అయితే ఎక్కువనే వేసుకున్నాము. ఇన్ని ఎక్కువ వేయాల్సిన పని అయితే ఏం లేదు, ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా మనం టమాటాలు అయితే వేసుకున్నాం. లాస్ట్ ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాం. ఇక్కడ కొత్తిమీర అనేది లాస్ట్లోనే వేసుకోకుండా ఇంకో ఫైవ్ మినిట్స్ కల్లా మనం కర్రీ దింపేస్తాము, ఆఫ్ చేస్తాం అనే టైంలో వేసుకుంటే కొత్తిమీర అనేది మన కర్రీకి మొత్తం పట్టేస్తుంది అన్నమాట. మంచిగా స్మెల్ వస్తుంది, బాగుంటుంది కూడా కర్రీ టేస్టీగా. ఇక్కడైతే ఫైనల్గా అయితే మనకైతే కర్రీ అనేది అయిపోయిందండి. చూస్తున్నారు కదా, వాటర్ లేకుండా చాలా గ్రేవీ గ్రేవీగా భలే ఉంది, చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for the watching. చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. See you next video. Bye bye.